ఎడారిలో సెలైర్లు మార్చి ఇరవై మూడు ఎహోవా మందిరము ఘనముగా కట్టించుటకై యుద్ధములలో పట్టుకుని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన భూగర్భంలోని బొగ్గు గనుల్లో ఊహకందనంత శక్తి నిక్షిప్తమై ఉంది కొన్ని వేల సంవత్సరాల క్రితం గొప్ప అరణ్యాలు సమూలంగా దహనమైపోవడం వల్ల ఇవి ఏర్పడినాయి అలాగే గత కాలంలో మనం అనుభవించిన ఆవేదనల వల్ల సమకూరిన ఆత్మీయ శక్తి మన మనస్సు పొరల క్రింద దాక్కుని ఉంది ఈ శ్రమల పోరాటాల్లో మనకి దక్కిన కొల్ల సొమ్ము ఒక దినాన్న బయటపడుతుంది యాత్రికుని ప్రయాణంలో రాయబడిన రీతిగా శ్రేష్టమైన హృదయాలుగా మనలను అది తర్ఫీదు చేస్తున్నదని గమనిస్తాం మన రాజు నివసించే పట్టణం వరకు శ్రమల దారుల్లో గుండా మన తోటి ప్రయాణికుల్ని విజయవంతంగా నడిపించడానికి ఇది మనకి బలాన్ని ఇస్తుంది మనం శ్రమను చిరునవ్వుతో ఎదుర్కోగలిగితేనే ఇతరులను కూడా నడిపించగలం అన్నది విస్మరించకూడదు పౌలు జయగీతాలనే గాని శ్మశాన స్తబ్దతను వెంటబెట్టుకు వెళ్ళేవాడు కాడు శ్రమ ఎంత కఠినమైనదైతే అంత ఉత్సాహంగా స్థుతిగానాలు చేస్తూ ఆనందించేవాడు మృత్యువు కూరల్లో చిక్కుకుని కూడా ఆయనలోని నమ్మకం చలించేది కాదు దేవా నీ విశ్వాసంలో సేవలో త్యాగంలో నేను ఆహుతి కాగలిగితే ధన్యుణ్ణి గొంతెత్తి ఉత్సాహద్వని చేస్తాను నాకు ఈరోజున సంభవిస్తున్న వాటన్నింటిలో నుంచి మరింత బలాన్ని పొందేలా సహాయం చేయి అంటాడు గున్నమామిడి తోటకి దూరంగా ఉన్న పంజరంలో కోయిలను నేను పాడేను తీయని పాట హాయిగా దైవ సంకల్పానికి తలవాల్చేను ఇదే ఆయన సంకల్పమైతే రెక్కలు కొట్టుకునేటందుకు పదే పదే గొంతు నుంచి జాలువారే గీతానికి ప్రతిధ్వనిస్తుంది పరలోక ద్వారం అదే ప్రైజ్ ద లాడ్